హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు పోలిపాడ్యమి అంటే కార్తీక మాసంలో చివరి రోజుగా మనం చెప్పుకుంటూ ఉంటామండి. కార్తీక అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది, పాడ్యమితో మార్గశిర మాసం అయితే మొదలవుతుంది. కానీ పోలి స్వర్గానికి వెళ్ళింది ఈ పాడ్యమి రోజే కాబట్టి కార్తీక మాసంలో చివరి రోజు దీపాలంటే ఈ పోలిపాడ్యమి రోజే మనమంతా కూడా పెట్టుకుంటూ ఉంటాం. పోలిపాడ్యమి రోజు కార్తీక మాసం నెల రోజులు చేసినా, లేదంటే కొంతమంది మొదటి రోజు చివరి రోజు చేసి కొన్ని ప్రత్యేకమైన రోజులు చేస్తూ ఉంటారు. అలా చివరి రోజు అంతా కూడా నదీ స్నానానికి కానీ, కాలువల్లో స్నానం కానీ, లేదంటే కుదిరిన వాళ్ళ ఇంటి దగ్గర కానీ స్నానం చేసి ఖచ్చితంగా కార్తీక దీపం అయితే పెట్టుకుని పోలి స్వర్గానికి వెళ్ళిన కథ వినైతే మొత్తం అందరూ కూడా దైవ దర్శనం కూడా చేసుకుని వస్తూ ఉంటారు. ఇలా ఎవరి పద్ధతిని అనుసరించి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈరోజు నేనైతే అండి ప్రతిరోజు ఉదయం 4 గంటలు లేచి ఇలా తులసి కోట దగ్గర ముగ్గు పెట్టుకుని నేను మా వారు ఇద్దరం కలిసి దీపం పెడతామండి. దీపం పెట్టడం అయిపోయిన తర్వాత మనకి దగ్గరలో భీమవరంలో పంచారామ క్షేత్రమైన సోమేశ్వర స్వామివారి దేవస్థానం ఉంది కదా, స్వామివారి దర్శనం చేసుకొని అలాగే భోగలింగేశ్వర స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేస్తాము. పోలి పాడ్యమి రోజైతే అంటే మనకి లాస్ట్ రోజు కదా, కొంచెం రోజు కంటే కొంచెం ఎక్కువగా పూలతో అలంకరిద్దామని చెప్పి నేను అనుకున్నాను. అందుకని రోజు 4ంటికి లేచేది ఈ రోజైతే 3:30 కల్లా లేచాను అనమాట. ముందు రోజే ఏం చేయాలి, కొంచెం ఎక్కువగా చేద్దాం పువ్వులతో అని చెప్పి అయితే అనుకున్నానండి. ఉదయం లేచిన వెంటనే తులసి కోట దగ్గర మొత్తం అంతా కూడా శుభ్రం చేసేసుకొని అందంగా ముగ్గుతో ముగ్గులు అయితే వేసేసుకున్నాను. తర్వాత పూరేకలన్నీ కూడా తీసుకొని అందంగా ఈ రోజైతే కొంచెం రోజు వేసేదానికంటే పెద్దగా వేద్దాం అనిపించింది. అలాగే ప్రతిరోజు ఒక ఇత్తడి పళ్ళెంలో అయితే మనం అరటి డప్పులో దీపాలు వదిలి పెడతాను కదండి. ఈ రోజైతే ఏమనుకున్నానంటే ఇంకొక ఇత్తడి పళ్ళెం చిన్నది ఉందన్నమాట, అది కూడా తీసుకొని ముందుగా 2 ఇత్తడి పళ్ళాల్లో నీళ్లు పట్టుకున్న తర్వాత మొత్తం వాటికి కూడా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. 2 పళ్ళాల్లో కూడా నిండుగా పూరేకలు వేసుకున్నాను. ఇప్పుడు నేను కలవపూలు వేస్తున్నాను కదండి, అవి నీటిలో వేస్తే వెలుగుతాయి అనమాట. ఇలా అందంగా కనిపిస్తాయి కదా అని చెప్పి వాటిని ఒక పళ్ళెంలో వేసి అరటిడొప్ప దీపాలను ఒక పళ్ళెంలో వేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పి ఆ పళ్ళెం కూడా తీసి మొత్తం అంతా అలంకరించేసాను. ఆ పువ్వులు ఉన్నాయి కదా, అవైతే తీసుకుని ఇంచుమించుగా 2-3 ఇయర్స్ అవుతుంది, కానీ అవి ఇంకా బాగానే వర్క్ చేస్తున్నాయి అనమాట. వాటిని అయితే నీళ్ళల్లో వేసానండి. మొత్తం పూజ దగ్గర అన్నీ సర్దేసి ప్రమిదలు ఒత్తులు అన్నీ వేసేసుకున్న తర్వాత ముందుగా ఇలా మనం ఏ పూజ చేసినా కూడా పసుపు వినాయకుడిని చేస్తాను కాబట్టి మా పసుపు వినాయకుడిని అయితే చేసేసుకున్నాను. తులసి కోట దగ్గర అయితే ప్రతిరోజు శివపార్వతుల ఫోటో పెట్టి పూజ చేస్తూ ఉంటాను. ఈరోజు శివపార్వతులది వేరే విగ్రహం ఒకటి ఉందన్నమాట నా దగ్గర. అది అలాగే విష్ణుమూర్తి మన శేషపాన్పుపై పడుకొని లక్ష్మీదేవి కాళ్ళొత్తుతూ ఉన్న ఒక విగ్రహం కూడా ఉంది కదండి. రెండు కూడా పెడదాం. ఎందుకంటే కార్తీక మాసం చాలా ప్రత్యేకమైనది. అసలు మాసం పేరుతో ప్రత్యేకమైనది ఏది లేదని చాగంటి వారు చెప్తూ ఉంటారు కదండి. ఈ కార్తీక మాసంలో మొదటి 15 రోజులు శివయ్యకి పూజ చేసిన తర్వాత 15 రోజులు విష్ణుమూర్తికి ప్రీతికరమని పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఈ కార్తీకంలో శివకేశవులు ఇద్దరికీ కూడా పవిత్రమైందే కదా. అందుకని శివకేశవులు ఇద్దరు విగ్రహాలు అయితే పెట్టి మొత్తం చూసారా, దీపాలు అయితే ప్రతిరోజు ఇలా పెడుతూ ఉంటాను కదా. ఈరోజు అష్టదళ పద్మ వేసి ఆ పద్మానికి గులాబీ రేకులు అలాగే బంతిపూలు రెండు రకాల అన్నిటితో అలంకరణ చేశానండి. ప్రతిరోజు అయితే నేను మా వారు ఇద్దరం కూడా దీపాలు కలిపి పెడుతూ ఉంటాము. ప్రతి పూజలో కూడా నాతో పాటు ఆయన చేస్తూ ఉంటారు. కాబట్టి నేను పూజ ఇంత బాగా చేయగలిగాను అనుకుంటాను. ఎందుకంటేనండి ఎవరి సహకారం లేకుండా మనం చేసేయడం అయితే అవ్వదు. ఆయన అయితే ప్రతిరోజు నాతో పాటే కార్తీక దీపం పెడతారు. అలాగే నన్ను గుడికి తీసుకెళ్తూ ఉంటారు. ఫస్ట్లో అయితే నేను ఒకదాన్ని గుడికి వెళ్ళేదాన్ని. తర్వాత నుంచి ఈయన కూడా రావడం స్టార్ట్ చేశారు. ఇంచుమించుగా ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే రోజు ఉదయమే ఇలా కార్తీక దీపం పెట్టి గుడికి వెళ్తున్నాం మేమైతే. మా వారికి అరుణాచలేశ్వరుడు అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి కార్తీక మాసంలో శివభక్తి ఉండడం వల్ల ఖచ్చితంగా అయితే ఇలాగ కార్తీక దీపాలు అలాగే గుడికి రావడం అనేవి చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కార్తీక దీపానికి అయితే అరుణాచలం వెళ్ళి ఖచ్చితంగా దర్శనం చేసుకుని వస్తాం. ఈ సంవత్సరం అయితే మార్గశిర మాసం భరణి నక్షత్రంలో వెలిగిస్తున్నారంటండి. అందుకని చెప్పి ఈ కార్తీక మాసంలో అయితే అరుణాచలం వెళ్ళలేదు. డిసెంబర్ 13వ తారీఖున అరుణాచలేశ్వరుడు దీపం అయితే వెలిగిస్తారు. అందుకని చెప్పి మేమైతే దీపం ఉండగానే వెళ్ళడానికైతే ఇప్పుడు 15 అలా వెళ్దామని చెప్పి అయితే డిసైడ్ అయ్యామండి. ఒక 3 రోజులుగా గాలి అయితే చాలా ఎక్కువగా వచ్చేస్తుంది బాగా. అందుకని 2 చెక్కలను అయితే గాలి రాకుండా కొంచెం ప్రొటెక్టివ్గా ఉంటుందని చెప్పి అటు ఇటు పెట్టారు. 3 రోజుల నుంచి కూడా పెడుతూ ఉన్నారండి. ఇలాగే అరటిడొప్పలో అయితే దీపాలన్నీ కూడా వెలిగించడం అయితే మొదలుపెట్టామండి. అరటిడొప్పకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. దీపాలు అనేది ఎప్పుడు బేస్ సంఖ్యలో పెడుతూ ఉంటానండి. ఇదివరకైతే ఎంత పొడుగు అరటిడప్పు ఉంటే అంత పొడుగు ఎన్ని దీపాలు వస్తే అన్ని లెక్క పెట్టి పెట్టేవారు బేస్ సంఖ్యలో. ఈ దీపాలు పెట్టడానికి అయితే లెక్క అంటూ ఏముండదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే పెడతారు. చూసారా, మొత్తం దీపాల వెలుగులో అంతా కూడా చాలా అందంగా కనిపిస్తుందండి. అటువైపు ఇటువైపు కూడా ఒకవైపు శివపార్వతులు, ఒకవైపు మన లక్ష్మీదేవి విష్ణుమూర్తులు ఇద్దరిని కూడా తమలపాకులు వేసి తమలపాకుల మీద పెట్టానండి. కార్తీక దీపం నదిలో ఎందుకు పెడతారో ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే చెప్తాను నాకు తెలిసింది, అవునో కాదో కూడా కామెంట్ చేయండి. నదులు ప్రవాహంలో వెళ్తూ ఉంటాయి కదండి, అంటే ఈ దీపాలు వేడి వాతావరణంలో వ్యాపిస్తుంది. ప్రవహించే ఆ ప్లేస్ అంతా కూడా ఈ దీపాల ద్వారా వచ్చే వేడి గాల్లోకి వెళ్ళి మనం ఉన్న ఒక్క చోట అంటే ఒక్క చోట కాకుండా ఇంకా మిగతా చోట అంతా కూడా వేడి పెంచుతుంది కాబట్టి ప్రవహించే నదిలో దీపాలు వదిలిపెట్టమని పెద్దవాళ్ళే చెప్పారు. హిందూ ధర్మంలో ఏది చెప్పినా చాలా సైంటిఫిక్గా ఉంటుందండి. ఇలా చేయండిరా బాబు అంటే ఎవ్వరు చేయరు. అలా కాదు, ఇలా దేవుడి కోసం చెయ్యాలి అంటే ఖచ్చితంగా చేస్తారు. అందుకని చెప్పి మన నమ్మకం కోసం ఇలాంటి ఆచార వ్యవహారాలకి దేవుడితో ముడిపెట్టారు మన పెద్దవాళ్ళు. కార్తీక మాసం శీతాకాలంలో వస్తుంది. ఈ శీతాకాలంలో చలి ఎక్కువగా ఉంటుంది. ఆ చలి కొంచెం దూరం అవడానికి, వాతావరణంలో వేడి పెంచడానికి ఈ ఆవునేతి దీపాలు అయితే చాలా ఉపయోగపడతాయి. ఇంటి దగ్గర దీపం పెట్టడం అయిపోయిన తర్వాత సోమేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళామండి. రోజు కంటే కూడా ఈరోజు జనం చాలా ఎక్కువగానే ఉన్నారు. అయినా సరే కాసేపు లైన్లో నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాము. కాకపోతే ఏంటంటే టెన్షన్ అనమాట. గుళ్ళో కొంచెం లేట్ అయితే పిల్లలు 7 కల్లా వెళ్ళాలి, లంచ్ బాక్సెస్ ప్రిపేర్ అవుతాయా లేదా అని. కాకపోతే ఇంచుమించుగా మేము రోజు ఎలా వస్తామో అదే టైంకి అయితే దర్శనం అయిపోయింది. అంటే పంచారామ క్షేత్రమైన సోమేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నాం కానీ ఈరోజు భోగలింగేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోకుండానే గుడి దగ్గర నుంచి వచ్చేసామండి. గుడి దగ్గర అయితే చాలామంది దీపాలు పెడుతూ ఉంటున్నారు. మేమైతే ఇంచుమించుగా నేను ఆఫ్టర్ కరోనా అంటే 2020 నుంచి అయితే గుళ్ళో పొద్దున్నే దీపాలు అయితే పెట్టట్లేదు. అంటే కార్తీక సోమవారాలు, పౌర్ణమి ఆ రోజుల్లో అయితే సంధ్యాదీపం అయితే పెడుతూ ఉంటాను. ఈయన చెప్తారనమాట, ఇంటి దగ్గర దీపారాధన అది చేసేసుకుంటున్నావు కదా, గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేద్దాం, మళ్ళీ గుడిలో దీపాలు అవంతా కూడా పెట్టద్దు. పైగా ఇంకోటి ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ఎక్కువ దీపాలు పెట్టేస్తూ ఉంటే వాళ్ళు తుడిచేస్తూ ఉంటారు. ఎందుకు దీపం ఇంటి దగ్గర పెట్టుకుంటున్నావు కదా, మనస్ఫూర్తిగా దేవుడికైతే దండం పెట్టుకుందాం అని చెప్తారనమాట. అందుకని నేనైతే గుడిలో దీపం పెట్టను, నెలంతా కూడా ఇలాగే చేస్తాను. తర్వాత ఇంటికి వచ్చాక మా పూజ అయితే చేసుకున్నామండి. అమావాస్య ఆదివారం మధ్యాహ్నంతో వెళ్ళిపోయింది కాబట్టి మొత్తం విగ్రహాలన్నింటినీ కూడా నిన్న సాయంత్రమే ఇలా మొత్తం దేవుడి మూల విగ్రహాలు, పటాలు అన్నీ కూడా శుభ్రం చేసేసి చక్కగా గంధం పెట్టి బొట్లు పెట్టేసి మొత్తం అయితే కూడా అంతా దేవుడి మూల అంతా కూడా చక్కగా సర్దేశామండి. ఈ సర్దడం కూడా ఇద్దరం కలిసే చేస్తాం, నా ఒక్కదాని వల్ల అయితే అవదు. మొత్తం విగ్రహాలన్నీ కొంచెం క్లీన్ చేయాలి, వాటికి చక్కగా బొట్లు పెట్టాలి కాబట్టి ఈ దేవుడి దగ్గర విగ్రహాలన్నీ కూడా ఇద్దరం కలిపి చేస్తాము. దేవుడి దగ్గర పూజ అయిపోయిందండి, అందరూ వెళ్ళిపోయారు స్కూల్స్కి. కార్తీక మాసంలో అందరూ కూడా పోలి స్వర్గానికి వెళ్ళిన కథ వినాలని చెప్పి అయితే అంటుంటారు కదా. పోలి స్వర్గానికి వెళ్ళిన కథ నిన్న కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. కథ తెలియని వాళ్ళు ఎవరన్నా అయితే ఆ వీడియో కూడా చూడండి. పోలి ఒక రజక స్త్రీ, అంటే ఒక చాకలమ్మాయి కాబట్టి ఈరోజు ఒక చాకలావిడికి తాంబూలం ఇస్తే మంచిదని చెప్పి అయితే పెద్దలు చెప్తూ ఉంటారండి. అందుకని ఈరోజు మా ఇంటి చాకలి మా కుమారిని అయితే తాంబూలం తీసుకోవడానికి రమ్మని చెప్పి తాంబూలం అయితే ఇచ్చి పంపించాను. మా కుమారి కూడా చాలా హ్యాపీ. ఈ సంవత్సరం తనకు కొంచెం రీజన్స్ వల్ల కార్తీక మాసం చేయలేదండి, మీ తాంబూలం తీసుకుంటే నాకు కార్తీక మాసం చేసినంత సంతోషంగా ఉందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట.
కుమారికి తాంబూలం ఇచ్చేసాను. తర్వాత కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, తులసి కోటలో ఏంటంటే తులసమ్మ చాలా చిన్నగా ఉందంటున్నారు. ఈ మధ్య అందులో సాయిల్ అది కొంచెం ఎక్కువ రోజులు అయిపోవడం వల్ల తులసి మొక్క వేస్తున్నా కొంచెం సరిగ్గా రావట్లేదు. అందుకని చెప్పి నేనైతే ఆ మొత్తం తులసి కోటను కూడా మారుద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే చిన్న చిన్న మొక్కలు రెండు ఉన్నాయన్నమాట, వేస్తాను. అవి బాగా వస్తే ఉంచుతాను, లేదంటే కుండీ మార్చాలి. చూసారు కదండి, పోలి పాడ్యమి రోజు మా ఇంట్లో మేము ఎలా పూజ చేసుకున్నామో మీరు ఎలా పూజ చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.